ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఇది చూడండి సార్, టర్మరిక్, ఇది మేఘాలయలో పండే పసుపు సార్. ఈ పసుపుని ఉదయాన్నే పరగడుపున మీరు దీని హైయెస్ట్ కుర్కుమిన్, ప్రపంచంలోనే అత్యధిక కుర్కుమిన్ ఉంది. కుర్కుమిన్ అంటే నథింగ్ సార్, ఈ లోపల ఉంటుంది కదా ఆ కంటెంట్ అనమాట. సో ఆ కంటెంట్ దాన్ని భారతదేశంలో ఎక్కువ ఉంటుంది, అన్ని దేశానికి అటువంటి తీసుకుంటే ఆ మనకి ఏంటంటే ఒక ప్రశాంతమైనటువంటి నిద్ర కానీ అన్ని అన్ని ఆర్గాన్స్. అమ్మమ్మ వాళ్ళు తాత వాళ్ళు ఏంటంటే ఈ విధంగా కుండలో వేయించి దీన్ని మళ్ళా ఏంటంటే తిరగలతో తిప్పి చేపించే దానికి దీనికి అటువంటి ఈ సార్ మీరు ఎనభై కేజీలు ఒక్కొక్కరు హిమాలయాస్లో నేపాల్ బార్డర్లో రోజు నూట యాభై కేజీలు ఉన్నాయి. ఈ ఒక్క గుడ్లు ఒక్కొక్కటి ఇవన్నీ మనకి సార్ యాభై లక్షలు నష్టపోయి మీలాంటి వాళ్ళు.
ముఖ్యంగా ఏ పదార్థాలు తీసుకున్నా కూడా రసాయనాల మిళితమవుతుంది. ముఖ్యంగా మనం ఏ హోటల్స్లో మనం తినాలని చెప్పేసి వెళ్ళినప్పటికీ అవన్నీ కూడా కంప్లీట్గా ఫ్రోజన్ ఐటమ్స్ ఉండి అవన్నీ కూడా కుళ్ళి చెడిపోయి ఉన్నప్పటికి కూడా వాటి మీద సరైన నియంత్రణ లేకపోవటం వల్ల, ఎవరు పట్టించుకోకపోవటం వల్ల కూడా అక్కడ పిల్లల ఆరో హోటల్కి వెళ్ళి అక్కడ తినడం వల్ల అందరి ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఎంత ఎంత హోటల్లో తిన్నా ఎక్కడ తిన్నా కూడా మనం ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా విధిగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే ఒక ముఖ్య సంకల్పంతో వృక్ష ఆయుర్వేద పద్ధతిలో ఈ అంటే రసాయనాలు ఏమీ లేకుండా ముఖ్యంగా మన రాధాకృష్ణారెడ్డి గారు చాలా శ్రమించి అతను ఒక మెరైన్ ఇంజనీరింగ్ చదివి అతను వ్యవసాయం మీద ఎన్నో పరిశోధనలు చేసి ఎన్నో లక్షలు పోగొట్టుకొని కూడా పది మందికి కూడా ఈ యొక్క ఫలితాన్ని ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క ఆయుర్వేద పద్ధతిలో పండించిన పంటలు అందరికి కూడా ఈ ఫలాలు అందాలనే ఒక సదుద్దేశంతో ఒక మంచి వినూత్నమైన కార్యక్రమాన్ని వ్యవసాయాన్ని చేపట్టడం జరిగింది. వారికి అభినందనలు తెలియజేస్తూ వారు ముఖ్యంగా నేషనల్ లెవెల్లో ప్రధానమంత్రి ద్వారా ఈ మధ్యలో అవార్డు రైతు ఉత్తమ రైతుగా అవార్డు అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఇక్కడ పెట్టిన కీటో మామిడి చూస్తుంటే ఇవన్నీ కూడా డయాబెటిక్ పేషెంట్స్ కూడా తినొచ్చు అని చెప్పారు. అట్లాగే మనం చూస్తుంటాం గుంటూరులో పండించిన మిరపలో భయంకరమైన దేశంలో దేశంలో ఎక్కడా లేని రసాయనాల మిళితాలు ఉంటాయి. ఎక్కడ చూసినా మిరప పంట కూడా ఎప్పుడు పెస్టిసైడ్స్ ఉంటాయి. మిరప పంట మన తోటలోకి వెళ్తే ఎప్పుడు కూడా అక్కడంతా కూడా వాళ్ళ పెస్టిసైడ్స్ వాళ్ళ మార్కెటింగ్ చేసుకునే యాడ్స్ కూడా ఉంటాయి. అటువంటి ఈ సందర్భంలో ఏ పదార్థాన్ని ఏ ఏ ఏ ఇతను పండించే ఏ వ్యవసాయ ఉత్పత్తికి కూడా ఎటువంటి రసాయనం లేకుండా పూర్తిగా ఆయుర్వేద పద్ధతిలో, అట్లాగే ఈ వృక్ష ఆయుర్వేదం అని చెప్పి కొత్త పద్ధతిని ఒక ఉత్తరాఖండ్లో గురువు గారి దగ్గర సంక్రమించుకొని అక్కడి నుంచి ఈయన వ్యవసాయాన్ని మొదలుపెట్టి ఈరోజు ఈ ఉత్పత్తులంతా కూడా దేశవ్యాప్తంగా అందరికీ అందించాలనే ఉద్దే సదుద్దేశంతో మన ముందు ఉంచడం జరిగింది. అందరం కూడా దీన్ని ప్రోత్సహిద్దాము. ఎందుకంటే మనకు తెలిసిన తెలిసిన వారి ద్వారా మనకు కావాల్సిన కుటుంబాలకి, మనకు కావాల్సిన బంధుమిత్రులకు అందరికీ కూడా కొరియర్ పంపించే అవకాశం ఉందని వారు తెలియజేయటం వల్ల మనమంతా కూడా దీన్ని ప్రచారం చే ప్రచారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఐకార్ న్యూఢిల్లీ వారు కూడా వీరికి ఉత్తమ రైతుగా అవార్డు ఇవ్వటం చాలా అభినందన విషయము. కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క ఉత్పత్తులను ప్రోత్సహిద్దామని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. Thank you.